Hi friends, welcome back to our channel. ఈ రోజు మన వ్లాగ్ ఏంటి అంటే, చాలామంది నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. సో అలాంటి వారి కోసం మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఒకసారి క్లియర్గా చూడండి, నోటిఫికేషన్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది అనేది. అలాగే ఈ నోటిఫికేషన్కి మనం అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైతే అప్లికేషన్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఉన్నారో వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక మనం రిక్రూట్మెంట్ చూసినట్టయితే మనకు ఐసీఆర్ నుంచి వెళ్ళి I C A R Central Research Institute for Dryland Agriculture నుంచి మనకు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇక్కడ పైన చూడండి, ఇది అఫీషియల్ వెబ్సైటు. చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా ఫేక్ న్యూస్ అని అంటున్నారు. సో వాళ్ళ కోసమే నేను ఇక్కడ అఫీషియల్ లింక్ను చూపించడానికి ట్రై చేస్తున్నాను. సో ఇది మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే రావడం జరిగింది. ఇది మన హైదరాబాద్లోనే కండక్ట్ చేస్తున్నారు. చాలామందికి డౌట్, ఇది ఆంధ్ర వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చా, ఎందుకంటే హైదరాబాద్లోనే లొకేటెడ్గా ఉంది కదా అని. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు రెండు జాబ్లకు అయితే నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. రీసెర్చ్ అసిస్టెంట్ ఒకటి, నెక్స్ట్ ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్, రెండు జాబ్స్ కోసం అయితే మనకు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడ మనం ఏజ్ లిమిట్ చూసినట్టయితే ట్వంటీ వన్ ఇయర్స్ అనేది మినిమం ఉండాలి. తర్వాత ఎస్సీ ఎస్టీలకు అయితే forty five years
Forty five years, fifty forty eight fifty years age relaxation అనేది ఇక్కడ ఉంది. మనం ఈ ఇంటర్వ్యూ అంటే ఇది పోస్టును ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, పోస్ట్ చేయాలా లేకపోతే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలా అనేది చాలామందికి డౌట్ ఉంది. ఇది మనం ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవద్దు, ఇది డైరెక్ట్గా మనమే వెళ్ళాలి. మనకి ఇక్కడ అడ్రస్ అనేది ఉంది, ఆ అడ్రస్కి మన ఒరిజినల్స్ని తీసుకొని ఆగస్ట్ ట్వంటీ సెవెన్ రోజు మనమే అక్కడికి వాకిన్ ఇంటర్వ్యూ అని ఇక్కడ మెన్షన్ చేశారు చూసారా, మనమే వెళ్ళి ఇంటర్వ్యూకి అనేది అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇక్కడ రెండు పోస్టులు ఏంటి అంటే ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్ ఒకటి, దీనికి కంపల్సరీగా ఎసెన్షియల్గా ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే గ్రాడ్యుయేషన్ ఇన్ ఎనీ డిసిప్లిన్, అంటే మీరు ఏదైనా సబ్జెక్ట్లో డిగ్రీ అనేది కంపల్సరీ చేసి ఉండాలి. నెక్స్ట్ మనకు మన లాంగ్వేజెస్ పైన గ్రిప్ అనేది కంపల్సరీగా ఉండాలి. అంటే తెలుగు రాయడం, చదవడం, ఇంగ్లీష్ మాట్లాడడం, రాయడం, వీటిపైన ఖచ్చితంగా మనకు గ్రిప్ అనేది ఉండాలి. అలాగే తెలుగు అనేది ఫ్లూయెంట్గా మాట్లాడగలగాలి కూడా. సో ఇది దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్. అలాగే శాలరీ అనేది ట్వంటీ థౌజండ్ పర్ మంత్ అనేది ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్కు ఉంటుంది. ఫస్ట్ జాబ్ ఏంటంటే రీసెర్చ్ అసిస్టెంట్కి మనం క్వాలిఫికేషన్ చూసినట్టయితే ఇక్కడ మనకు శాలరీ చూడండి థర్టీ టూ థౌజండ్ అనేది ఉంది పర్ మంత్కి.
పీజీ
క్వాలిఫికేషన్ చూసినట్టయితే post graduation in agriculture, psychology, sociology, economics, home science etcetera. So ఇలాంటి వాటిపైన మనం పీజీ అనేది చేసి ఉండాలి. ఇంకా కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ అనేది కూడా ఉండి ఉంటే మనకు హెల్ప్ అవుతుంది. ఒకవేళ లేకపోయినా పర్వాలేదు, కానీ ఉండి ఉంటే అది ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది. సో ఇవేమీ లేకపోయినా మనకు పీజీ ఉండి కూడా తీసుకునే ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం అప్లికేషన్ చేసుకోవడం బెటర్. సో ఇక్కడ మనం అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఒక్కసారి చూద్దాం.
ఇక్కడ చూడండి, I C A R Central Research Institute for Dryland Agriculture నుంచి మనకు నోటిఫికేషన్. ఇది ఎక్కడ అంటే సంతోష్ నగర్, సైదాబాద్, హైదరాబాద్లోనే మనకు ఆఫీస్ ఉంది. సో అక్కడికే వెళ్ళాలి. ఇది కాంట్రాక్ట్ బేసిక్ జాబ్ మాత్రమే, ఇది పర్మనెంట్ జాబ్ కాదు. సో కాంట్రాక్ట్ బేసిక్ జాబ్ అయినా చాలా వాటిని పర్మనెంట్ చేస్తున్నారు కాబట్టి అప్లికేషన్ అనేది చేసుకోండి. ఇక్కడ మనకు పొజిషన్ నెంబర్ అంటే మనం రీసెర్చ్ అసిస్టెంట్గా లేకపోతే ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్గా మనం ఏ జాబ్కు అప్లై చేసుకుంటున్నామో ఆ జాబ్కి వన్ అయితే వన్, టూ అయితే టూ, మనం ఏది చేసుకుంటున్నామో దానికి వన్ ఆర్ టూ అనేది మెన్షన్ చేయండి. నేమ్ ఆఫ్ the position, మనం అక్కడ ఇన్వెస్టిగేటరా లేకపోతే అసిస్టెంట్ అనేది ఇక్కడ దాని పేరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. Affix the recent passport size photo, మనం ఫోటోను కూడా అక్కడ పేస్ట్ చేయండి. అలాగే name of the candidate, father name, husband name, belong S T S T, ఇది ఏదైనా మనం మన సర్టిఫికేట్స్ ప్రకారమే ఫిల్ చేయండి. యాజ్ పర్ ఆధార్ కార్డుతోనే మన నేమ్ అనేది ఫిల్లింగ్ అనేది ఉంటుంది. క్వాలిఫికేషన్స్ వచ్చేసి ఇక్కడ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్, పిహెచ్డి ఒకవేళ ఉన్నట్టయితే రాయండి. నెక్స్ట్ ఇక్కడ మనకు క్వాలిఫైడ్ ఇన్ నీట్, ఒకవేళ నీట్లో కనుక మీరు క్వాలిఫై ఉన్నారా ఉంటే రాయండి, లేకపోతే ఎన్ఈ అని పెట్టేస్తే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఇక్కడ పబ్లిక్ ఇక్కడ ఏంటి అంటే పబ్లికేషన్స్ if any అంటే మనం ఏంటి ఇప్పటి ఇంతకుముందు ఎక్కడైనా ఎక్స్పీరియన్స్ ఉందా అనే దానిపైన ఉంటుంది, దాన్ని నో అని పెట్టేసేయండి. తర్వాత సిగ్నేచర్ చేస్తే సరిపోతుంది. సో ఇది మనం ఇక్కడ ఒకసారి చూడండి. ఖచ్చితంగా మనం walk in interview on twenty four eight two thousand twenty four I C A R క్రీడా సంతోష్ నగర్ హైదరాబాద్ మనకు కోడ్ ఇచ్చారు. బై లెవెన్ ఓ క్లాక్ అంటే మనం నైన్ వరకు అక్కడ ఉన్నట్లయితే మనకు అక్కడ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. డేట్ మళ్ళీ ఒకసారి చూడండి, twenty one eight two thousand twenty four. So ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండి అర్హులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మనకు విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లోనే దీనికి పోస్ట్కు రిక్రూట్మెంట్ అనేది చేస్తారు. ఎందుకంటే ఇది ఎమర్జెన్సీ పోస్టింగ్లోనే ఈ మనకి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఖచ్చితంగా ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేది కంపల్సరీ తీసుకెళ్ళాలి. సో మనం తీసుకెళ్ళిన తర్వాత మన ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మనకి కాల్ లెటర్ అనేది రావడం జరుగుతుంది.
సో నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Signing with Neeraja.